Shri గణేశాయ నమః. Neela saraswati stotram. ఘోరరూపే మహారావే సర్వశత్రువశంకరీ భక్తేభ్యో వరదే దేవి త్రాహి మాం శరణాగతం. సురాసురార్చితే దేవి సిద్ధగంధర్వసేవితే జాడ్యాపాపహారే దేవి త్రాహి మాం శరణాగతం. జటాజూటసమాయుక్తే లో లోలజిహ్వానుకారిణి ధృత బుద్ధికరే దేవి త్రాహి మాం శరణాగతం. సౌమ్యరూపే ఘోరరూపే చండరూపే నమోస్తుతే దుష్టిరూపే నమోస్తుభ్యే త్రాహి మాం శరణాగతం. జడానాం జడతాం హన్రి భక్తానాం భక్తవత్సలే మూఢతాం హర మే దేవి త్రాహి మాం శరణాగతం. హ్రూం హ్రూంకారమయే దేవి బలిహోమప్రియే నమః. ఉగ్రతారే నమోస్తుభ్యం త్రాహి మాం శరణాగతం. బుద్ధిదేహి యశోదేహి కవిత్వం దేహి దేహి మే కుబుద్ధిం హర మే దేహి త్రాహి మాం శరణాగతం. ఇంద్రాదిదేవ సద్ సద్బృందవందితే కరుణామయే తారే తారే దినాదాస్యే త్రాహి మాం శరణాగతం. అష్టమ్యాం చ చతుర్దశ్యాం నవమ్యాం చ పఠేన్నరః షణ్మాసే సిద్ధిమాప్నోతి నాత్ర కార్యవిచారణా. మోక్షార్థి మోక్ష లభతే మోక్షం ధనార్థే ధనమాప్నుయాత్ విద్యార్థి లభతే విద్యాం తర్కవా వ్యాకరణాధికాం. ఇతి స్తోత్రం పఠేద్యస్తు సతతం శ్రద్ధయాన్వితా తస్య శత్రుక్షయం యాంతి మహాప్రజ్ఞా చ జాయతే. పీడాయాం వాపి సంగ్రామే జప్యే దానే తథా భయే. య ఇదం పఠతి స్తోత్రం శుభం తస్య స సంశయః. స్తోత్రాణ స్తోత్రేణానేన దేవేశి స్తుత్వా దేవీం సురేశ్వరి సర్వకామవాప్నోతి సర్వవిద్యాని నిధిర్భవేత్. ఇతి తే కథితం దివ్యం స్తోత్రసారస్వతప్రదం అస్మాత్ పఠ పఠతరం నాస్తి స్తోత్రతంత్రే మహేశ్వరీ. ఇతి బృహన్నీలతంత్రే ద్వితీయపటాలే తారిణీ నీల సరస్వతి స్తోత్రం సంపూర్ణం.